మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఇందాక దారిలో వస్తుంటే ఒక విలేకరుని అడిగాను, అన్నా ఎలా ఉన్నారు, మీ ఎమ్మెల్యే ఎవరు, ఎలా పనిచేస్తున్నారు అని. ఎలా ఉన్నారన్నా? మీ ఎమ్మెల్యే రబ్బర్ స్టాంప్ అట కదా, అసలు లేరా? ఉన్నారా లేరా? మీరు ఓట్లేసి గెలిపించారు, ఎప్పుడైనా కనిపించారా? ఆ విలేకరని అన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే ఏం లేదమ్మా, అంతా ఎమ్మెల్సీదే, మొత్తం గుండలు కొండలు గుట్టలు అన్ని కబ్జాలు చేస్తున్నాడు అన్నారు. నిజమేనా? నిజమేనా? చాలా మాటలు చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, 500 కోట్లు కేటాయిస్తాము ఇదే మున్సిపాలిటీకి అని చెప్పారు. కనీసం డ్రైనేజీ ప్రాబ్లం కూడా ఈ రోజు వరకు సాల్వ్ కాలేదు, కనీసం డ్రింకింగ్ వాటర్ కూడా లేదమ్మా అని చెప్పారు. నిజమేనా? బ్రహ్మం సాగర్ నుంచి నీళ్లు తీసుకొస్తాము, ప్రతిరోజు నీళ్లు ఇస్తామని చెప్పారట కదా. మరి 5 సంవత్సరాలు అయిపోయింది, తెచ్చారా? ఇచ్చారా? సోమశిల ప్రాజెక్టు నుంచి, ఎత్తిపోతల ప్రాజెక్టు నుంచి ప్రతి చెరువును నింపుతాము, ఈ బద్వేల్ నియోజకవర్గంలో 40,000 ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పారట కదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చారన్నా? వచ్చినాయా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ప్రజలకు చెప్పి కూడా మాట ఇచ్చి కూడా చేయని వాళ్లకు ఎందుకు ఓట్లు వేయాలి? వీళ్ళే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. ఇక మీ ఎంపీ ఎవరు? ఎంపీ ఎవరు? అవినాష్ రెడ్డి గారు. కిల్లరట అవినాష్ రెడ్డి గారు. కడప స్టీల్ ప్రాజెక్టు ఇక్కడ రావాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి కల. ఆయన బ్రతికుంటే ఎప్పుడో వచ్చేసిండేది. కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చేశారా? లేకపోతే కనీసం మీ ఎంపీ ఒక్కసారైనా కేంద్రంలో కడప స్టీల్ ఫ్యాక్టరీ కావాలి అని ఒక్క రోజైనా కొట్లాడా? మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. అర్థమవుతుందా? అర్థమవుతుందా? మోడీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు, రాజధాని ఇవ్వలేదు. అయినా కూడా అదే మోడీకి గులాంగిరి చేస్తున్నారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్క చంద్రబాబు గారు. అసలు రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎంతగా వ్యతిరేకించారో మీకు తెలియదా? అన్నారెడ్డి గారు బీజేపీ పార్టీని వ్యతిరేకించారు. ఈ రోజు అదే బీజేపీ పార్టీ ముస్లింలకు ఉన్న 4% రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రిజర్వేషన్ ఎత్తేస్తాము అని బెదిరిస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొడుకై ఉండి, సొంత కొడుకై ఉండి ఈ రోజు బీజేపీ పార్టీకి తొత్తుగా మారారు అంటే మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు అని అడుగుతున్నా.
రైతులను ఎలా చూసుకున్నాడన్నా రాజశేఖర రెడ్డి గారు? రైతులని నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? ఏమన్నా రైతులకు రుణమాఫీ చేశాడు. కోసం కూడా ఒక్క మాట అయినా మాట్లాడకపోతే ఇక మీరు ఎందుకు ఓట్లేసినట్టన్నా? ఎందుకు ఓట్లేసినట్టు? మీరిచ్చిన అధికారం, ఈరోజు మీరిచ్చిన అధికారాన్ని వాడుకొని ఏం చేస్తున్నారు? ఈరోజు మీరిచ్చిన అధికారాన్ని వాడుకొని వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడం కోసం ఆ అధికారాన్ని వాడుకుంటున్నారు. ఉన్నదేమో హత్య కేసు ఆయన మీద, వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు అని సిబిఐ ఛార్జ్ షీట్ లో అక్యూజ్డ్ గా చేసింది అవినాష్ రెడ్డి గారిని. ఈ రోజు వరకు కానట్టే తిరుగుతున్నారు. మరి ఇదంతా అధికారం వల్లనే కదా. మరి ఇలాంటి వాళ్ళ మళ్ళీ అధికారం ఇయ్యాలా? ఇలాంటి వాళ్ళని మళ్ళీ చట్టసభలకు పంపాలా? ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన రాష్ట్రంలో రాజకీయాలను గమనించండి. ఈ రోజు మన రాష్ట్రంలో 10 సంవత్సరాలు అయిందన్నా మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాల రాష్ట్రం. ఈ పాటికి మనకు ప్రత్యేక హోదా 10 సంవత్సరాల కిందట వచ్చుంటే ఒక్కొక్క నియోజకవర్గం మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చుండేవి. కానీ 10 సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా ప్రత్యేక హోదా రాలేదు. కారణం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కోసం ఏమీ చేయలేదు. ముఖ్యమంత్రిగా అయినాక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేక హోదా కావాలని ఒక్కసారి కూడా ఏ ఉద్యమము చేయలేదు. ఇద్దరు ఈరోజు ప్రతిపక్ష నాయకుడైనా పాలకపక్ష నాయకుడైనా చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఇద్దరు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. ఇద్దరు మోడీతో పొత్తులు తొత్తులుగా తయారయ్యారు తప్పితే ప్రజల గురించి ఎవరు ఆలోచిస్తున్నారన్నా? ఇద్దరికి ఏమీ తేడా లేదు. ఒకరికేమో ఉన్నది మోడీతో బహిరంగ పొత్తు, ఇంకొకరికేమో జగన్మోహన్ రెడ్డి గారికి మోడీతో ఉన్నది అక్రమ పొత్తు. ఈరోజు మోడీకి ఇద్దరు రెండు కళ్ళయ్యారు. ఒక కన్ను చంద్రబాబు గారు అయితే మోడీకి ఇంకో కన్ను జగన్మోహన్ రెడ్డి గారు. ఇద్దరికి తేడా లేదన్నా, ఇద్దరికి మోడీ కావాలట. ఎందుకంటే మోడీ అధికారంలో ఉన్నాడు కాబట్టి. 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టన్నా? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పడు, మడమ తిప్పడు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల కింద చెప్పలేదా పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అయిందా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ వచ్చి ఓట్లు అడగను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తి మద్యపాన నిషేధాన్ని మేనిఫెస్టోలో పెడుతున్నాను. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్ తో సమానము, ఖురాన్ తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఎందుకు మద్యపాన నిషేధం చేయలేదు? మద్యపాన నిషేధం చేయలేదు కదా. ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మద్యాన్ని అమ్ముతున్నారు మన రాష్ట్రంలో. వాళ్ళు అమ్మితే కొనాలట, వాళ్ళు ఏది అమ్ముతే అది కొనాలి, ఎంత అమ్ముతే అంత కొనాలట. అన్నా ఇక్కడ అడుగు అమ్ముతున్నది ఇక ఎక్కడా అమ్మట్లేదన్నా. ప్రపంచంలో ఎక్కడా లేనివి మన రాష్ట్రంలో అమ్ముతున్నారు. ఏమమ్ముతున్నారు? భూమట. ప్రపంచంలో ఎక్కడా అమ్మటం లేదు.
భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. అన్నా ప్రపంచంలో ఎక్కడా అమ్మటం లేదు, ఇక్కడ అమ్మినవి. మెగా డిఎస్సి అట. ఈ నాసి రకం మందు, ఈ కల్తీ సారా తాగి మన రాష్ట్రంలో 25% మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. లివర్లు, కిడ్నీలు చెడిపోయి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఒక లిక్కర్ మాఫియా జరుగుతుంది మన రాష్ట్రంలో. ఓన్లీ క్యాష్ అట కదా, నో డిజిటల్ పేమెంట్స్ అట కదా. అంటే ఎంత అమ్ముతున్నారు? స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ట్యాక్స్ ఎంత, ఎవరికి ఎంత పోతుంది? ఏమైనా లెక్కలున్నాయా? ఒక పాడు, ఒక పద్ధతి ఏదైనా ఏడ్చిందా మన రాష్ట్రంలో? ఏదీ లేదు. ఆఖరికి చూస్తే అమ్మా ఇక్కడ క్వార్టర్ బాటిల్ 60, బయట 60 రూపాయలు చేసేది ఇక్కడ 250 రూపాయలు చేస్తున్నామా అని చెప్తున్నారు. అన్ని ధరలు పెంచేశారు కదన్నా. ఏమమ్మా చక్కెర, గ్యాస్, నూనె, పెట్రోల్, డీజిల్ అన్ని పెరిగిపోయినాయి, అన్ని పెరిగిపోయినాయి. అవునా? అవునా? అన్ని పెరిగిపోయాయి. కరెంటు ఛార్జీలను 7 సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలను 5 సార్లు పెంచారు. ఇక పేదవాళ్ళు ఎలా బతకాలి తల్లి? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇక్కడ ఉన్నారు ఇంతమంది. అమ్మఒడి ఎంతమందికి ఇస్తారన్నాడమ్మా? 15,000 ఎంతమందికి ఇస్తారన్నాడు అమ్మఒడి? ఎంతమందికి వస్తుంది తల్లి? ఒకరికే వస్తుంది. మరి మిగతా వాళ్ళని ఏం చేయాలమ్మా? ఏం చేస్తున్నారు మిగతా వాళ్ళని? దత్తకిచ్చేద్దామా? జగన్మోహన్ రెడ్డి గారికి దత్తకిచ్చే. రాజశేఖర రెడ్డి గారు 11 సరుకులు ఇచ్చారు రేషన్ లో. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నారమ్మా? ఒకటా, రెండా, మూడా? ఎన్ని ఇస్తున్నారు తల్లి? అమ్మా 2,30,000 ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి, నేను అధికారం లేకొచ్చినా వెంటనే భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చాయన్నా ఉద్యోగాలు? వచ్చాయా? ఈ రోజు వరకు కూడా 2,25,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి 5 సంవత్సరాలు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు బలుదొమ్మారా? ఏం చేశారన్నా? 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి? వాళ్ళ కింద పడేసి వాళ్ళ భవిష్యత్తును తొక్కేస్తుంటే ఈరోజు చూస్తూ చూస్తూ ఎంతమంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు 8,000కు, 10,000కు, 12,000 రూపాయలకు చిన్న ఉద్యోగాలు, డిగ్రీలు పీజీలు చదివి కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వచ్చింది. కారణం ఏమిటి? ఎందుకంటే 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి, కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి. పోనీ ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు వస్తున్నాయా అంటే అవి లేకపోయాయి. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు?